అందరికీ నమస్కారం అండి. ఒక మంచి బిల్డింగ్ అయితే మంచి స్పేసియస్గా నూట నలభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఇండివిజువల్ హౌస్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ హౌస్ అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను. ఎంట్రన్స్ బోర్ అయితే ఉంది. ఇక్కడ వాల్ టైల్స్ అన్నీ ఉన్నాయి. మెయిన్ డోర్ అయితే మీరు చూస్తున్నారు. మొత్తం టేక్ వుడ్ అయితే ఉంది. ఇది పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండి. పక్కనే స్టీల్ రైలింగ్ కూడా వస్తుంది. ఎల్ షేప్ హాల్ అయితే ఇచ్చారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ఈ ఇండివిజువల్ హౌస్. మొత్తం వర్క్ మొత్తం కంప్లీట్గా చేసేస్తారు. వుడెన్ వర్క్స్తో సహా మొత్తం కలిపి కంప్లీట్గా చేసేస్తారు. ఈ ఇండివిజువల్ హౌస్ నూట నలభై గజాల్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే అందుబాటులో ఉంటుంది. ఇది కూడా హౌస్ వచ్చి మనకి vijayawadamunicipalcorporation పరిధిలో ఉంటుంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేయండి. ఇదంతా మీరు చూస్తున్నారు. బ్యాక్ సైడ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఇక్కడ వాష్ ఏరియా లాగా ఇచ్చి బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఇవి టూ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్ అండి. నూట నలభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ని టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఇండివిజువల్ హౌస్ లొకేషన్ వచ్చి విజయవాడ నందమూరి నగర్ లొకేషన్లో ఉంటుంది. ఈ హౌస్కి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. State Bank of India nationalised బ్యాంకులో లోన్ అయితే మేమే ఇప్పిస్తాము. ఇదంతా ఓపెన్ టైప్ కిచెన్ అయితే ఉంది. ఈ హౌస్ కాస్ట్ అయితే కనుక తొంభై తొమ్మిది లక్షలు అయితే చెప్తున్నారు. నూట నలభై గజాలండి. నందమూరి నగర్ లొకేషన్లో ఉంటుంది. ఇది మొత్తం ముప్పై మూడు అడుగు రోడ్లో ఉంటుంది. Thank
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.